ఇది చిన్నపిల్లలు ఆడుకునే ఆట కాదు నాయనా. నెక్స్ట్.
తెలుసు, తెలిసే వచ్చాను.
సరే, నీకు పోటీలో పాల్గొనేప్పుడు దెబ్బ తగిలినా ప్రాణం పోయినా దాని కమిటీ ఎటువంటి బాధ్యత వహించదు. దీనికి ఒప్పుకొని నువ్వు ఇష్టపడే ఈ పోటీలో పాల్గొంటున్నావా?
అవును.
హాలు మీదుగా రింగులోకి వెళ్ళు. భగవంతుడే నిన్ను రక్షించాలి. నెక్స్ట్.
తర్వాత ఎవడ్రా?
ఇంకో పోటీకి రెడీయా?
బోన్సా రెడీగా ఉన్నాడు.
పోటీకి ఎవరైనా రెడీ అయితే రింగులోకి రావాల్సిందిగా కోరుతున్నాను. 3 నిమిషాలు. ఎవరైతే బోన్సాతో ఈ బోన్లో 3 నిమిషాలు ఉండగలుగుతారో వాళ్లకు 3000 లభిస్తాయి.
నీ పేరేంటి నాన్న?
Human spider.
Human spider ఏంటి? ఇంతకన్నా మంచి పేరు దొరకలేదా?
లేదు,
అసలు అర్థమే లేదు.
ఆ 3000 సాధించడానికి వస్తున్నాడు ధీరుడు, వీరుడు, అతి భయంకరుడు అయిన spider man.
నా పేరు హ్యూమన్ స్పైడర్.
అదంతా నాకు అనవసరం, వెళ్ళు.
కాదు, నా పేరుని మార్చి చెప్పాడు.
నోరు మూసుకొని త్వరగా వెళ్ళు. పో.
అయిపోయావు.
బోన్సా నిన్ను ఊది పారేస్తాడు, కోడిని మింగినట్టు మింగి పారేస్తాడు.
దెబ్బలు తగిలితే ఏడవడానికి మీ అమ్మని కూడా నీతో పాటు తీసుకొచ్చావా మరి?
ఓ spider man వా? నీ 8 కాళ్ళను ఒకదాని తర్వాత ఒకటి చీపురు పుల్లలా విరిచి ముక్కలు చేసి పారేస్తాడులే. వెళ్ళు, బాగా తన్నులు తిను. ఇవాళ ఎవరి మొహం చూసొచ్చావో నీకు మూడిందిలే. వెళ్ళు. ఇదేమైనా చెడుగుడాటనుకున్నావా?
ఇరుక్కున్నాడు.
హలో హలో,
వెంటనే బోనుకు గొలుసులు బిగించి తాళాలు వేయండి త్వరగా.
ఏ ఆగు, ఏదో పొరపాటు జరిగినట్టుంది. నేను ఇటువంటి పోటీకి ఒప్పుకోలేదు. ఏయ్, తాళాలు తీయండి, దయచేసి గొలుసులు విప్పండి.
ఏ వెర్రోడా, నువ్వెక్కడికి వెళ్ళలేవు. 3 నిమిషాల్లో నిన్ను చంపేస్తాను. మూడే 3 నిమిషాలు. ఆ పైన ఏం చేస్తున్నావు?
నీ చేతికి అందకూడదనే ఇక్కడున్నాను. అంత ఒళ్ళుంటే సరిపోదు, కాస్త బుర్ర కూడా ఉండాలి.
దీంతో చెప్పేయ్.
దీంతో వాడి మొహం పగలగొట్టు.
1, 2, 3, అయిపోయాడు అయిపోయాడు. విజేత!
తీసుకుని బయటకు నడు.
వందేనా? 3000 ప్రకటించారుగా.
అంటే నీకు సరిగ్గా అర్థం కాలేదన్నమాట. 3000 3 నిమిషాలకి. కానీ నువ్వు 2 నిమిషాల్లోనే పడగొట్టావు. దానికి 100 ఇవ్వటమే గొప్ప విషయం. అర్థమైందా?